డాన్‌బాస్ ఈ ప్రాంతంలో కూడా దాదాపుగా యుక్రెయిన్ ఇంకా కంట్రోల్లో ఉన్నటువంటి ఈ దాదాపు ఐదు వేల చదరపు కిలోమీటర్ల భూమి ఇంకా మరి రష్యా డిమాండ్ చేస్తూ ఉంది, ఇది నాకు కావాలి అని. మరి ఆ ప్లాన్లోనేమో demilitarised or economic free economic zone అనేటువంటి ఒక ఐడియా ఉంది. మరి ఈ ఐడియా యుక్రెయిన్కు లాభం చేకూరుస్తుందా, నష్టం చేకూరుస్తుంది అంటారు?
నష్టమే చేకూరుస్తుంది. ఎందుకంటే ఫ్రీ ఎకనామిక్ జోన్ అంక దాని మీద వాణిజ్యమైనటువంటి హక్కులు ఇద్దరికి ఉంటాయి. ఉక్రెయిన్కి ఎంత ఉందో రష్యా కూడా అట్లే ఉంటుంది. కాబట్టి ఫ్రీ ఎకనామిక్ జోన్లకు జెలెన్స్కీ ఒప్పుకునే అవకాశం లేదు. అంటే దరిదాపు ఉక్రెయిన్ కాకుండా సెమీ ఉక్రెయిన్ క్యారెక్టర్స్ ఉండేటువంటి అవకాశం ఉంది. దరిదాపు మన దగ్గర గత మొన్నటి వరకు కాశ్మీర్లో అటానమస్ ఉంది. అటానమస్ అంటే ఏమిటి అంటే అక్కడ ఆస్తులు ఇతర రాష్ట్రాల వాళ్ళు కొనడానికి వీల్లేదు. అక్కడున్న అక్కడ కాశ్మీర్ పౌరులే కాశ్మీర్ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, కానీ ఇతరులు కొనడానికి వీల్లేదు. కాబట్టి అట్లా రేపు ఉక్రెయిన్ రీజియన్ ఎకనామిక్ జోన్గా ప్రకటిస్తే అటువంటి ప్రమాదం ఉక్రెయిన్కు ఉంది. కాబట్టి ఉక్రెయిన్ ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, కానీ రష్యా అంగీకరించవచ్చు. కానీ ఏదేమైనా క్లియర్గా ఒక క్లారిటీ తోటి యుద్ధం ఆపేస్తే భవిష్యత్తులో పరిణామాలు కూడా శాంతియుతంగా ఉండేటువంటి అవకాశం ఉంది. లేకపోతే మళ్ళీ ఏదో ఒక డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంది.
ఇలా సార్ట్ అవుట్ అవ్వని ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి సార్. ఇక్కడ ఈ రెండు దేశాలకు సంబంధించి జపోర్జియా న్యూక్లియర్ ప్లాంట్ ఉంది. ఈ ప్లాంట్కి సంబంధించి కూడా అమెరికా, రష్యా, యుక్రెయిన్ చెరో ముప్పై మూడు శాతం అందరం పంచుకోవాలి అన్నట్టుగా, సమానంగా రావాలి అన్నట్టుగా వాళ్ళు చూస్తున్నారు. కానీ ఇక్కడ ప్రపోజల్లో అమెరికా చేసిన ప్రపోజల్ ఆ రకంగా ఉంటే, ఇప్పుడు యుక్రెయిన్ మాత్రము ఫిఫ్టీ ఫిఫ్టీ, యుక్రెయిన్కు అమెరికాకు మాత్రమే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నట్టుగా చెప్తోంది. అసలు ఈ వివాదం ఎలా సాల్వ్ అవుతుందంటారు?
ఇప్పుడు రెండు సెకండ్ వరల్డ్ వార్లో హిట్లర్ ఆత్మహత్య చేసుకోగానే జర్మనీ రెండు భాగాలు పంచుకున్నారు. ఈస్ట్ జర్మనీ సోవియట్ యూనియన్ కంట్రోల్లోకి వచ్చింది, వెస్ట్ జర్మనీ అమెరికా కంట్రోల్లోకి పోయింది. అట్లే రేపు అమెరికన్ ప్లాన్ ఉంటే, ఏది ఉక్రెయిన్ని తన స్వాధీనంలో కొంత భాగం తెచ్చుకోవాలని ఉంటే ఉక్రెయిన్ ఖచ్చితంగా జెలెన్స్కీ మీద తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైనా ఏ ప్రజలైనా వాళ్ళ ప్రాంతం మీద అభిమానం, వాళ్ళ ప్రాంత హక్కులు, వాళ్ళ రెసిడెన్షియల్స్, వాళ్ళ వాళ్ళ వనరులు, ఇవన్నీ వారసత్వంగా శతాబ్దాల తరబడి ఉన్నటువంటి వాళ్ళు ఒకేసారి మరొక దేశం కంట్రోల్లో పోవటం అనేది ప్రజలు ఒప్పుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా జెలెన్స్కీ పారిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటితే కనుక కొంత భాగం రష్యా కంట్రోల్ చేసి కొంత భాగం అమెరికా కంట్రోల్ చేయటం, తర్వాత జపోర్జియాని కూడా అదేవిధంగా కంట్రోల్ ఉంచుతా అనుకోవటం అంటే ఖచ్చితంగా వాళ్ళకున్నటువంటి సావరెంటీ కోల్పోవటం ఉక్రేనియన్స్. అందుకని దానికి ప్రజలు ఒప్పుకునే అవకాశం లేదు. ప్రజలు ఒప్పుకోకపోతే అధ్యక్షులు వీళ్ళు చేసేది ఏం లేదు. కాబట్టి అటువంటిది జరిగితే ఖచ్చితంగా ప్రజల నుంచి అసంతృప్తి వచ్చేటువంటి అవకాశం ఉంది. దానికోసమే రష్యా ఎదురు చూస్తుంది. అంటే దెబ్బలు కొడుతూ ఉంటే యుద్ధాన్ని ముగించాలని జెలెన్స్కీ మీద ఒత్తిడి తేవాలి ప్రజలు అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు ఇవాళ.
మరి ఇప్పుడు ట్వంటీ పాయింట్ ఫార్ములాలో ఇవి కూడా మెయిన్గా ఉన్నాయి కదా, ఇవి మరి వీటికి సొల్యూషన్ దొరకకపోతే మరి వార్ ఎండింగ్కి ఎలా వస్తుంది?
వార్ వార్ ఎండింగ్ వచ్చేటట్లేదు. అమెరికా పక్కకు తొలుగుద్ది, నేను చెప్పిన మాట వినడం లేదు, మీ ఇష్టం అని వదిలేసే అవకాశం ఉంది. అమెరికా వదిలేస్తే యూరోపియన్ ఒక్కటే దాన్ని కాపాడటం కష్టం. అసలు యూరోప్కే సైన్యం లేదు ఇవాళ. ఈయూకు మనకు ఆశ్చర్యపోద్ది, అన్ని ఈయూ దేశాలకు కలిపి మూడు లక్షల పాతిక వేల మంది సైన్యం ఉండరు. ఎవరైనా సైన్యం చేరమంటే చేరట్లే వాళ్ళకు, సైన్యంలో చేరేవాళ్ళు లేడు యూరోప్లో. తర్వాత ఆ మూడు లక్షల పాతిక వేల మందిలో కూడా లక్ష పాతిక వేల మంది అమెరికన్ సైనికులు. ట్రంప్ ఏమంటుండు, మీకు కాపలా కాసేందుకు మా లక్ష పాతిక వేల మంది సైన్యం ఖర్చు మేమెందుకు భరించాలి, మేము ఉపసంహరించుకుంటామంటే యూరోప్ వాళ్ళు రక్ష ట్రంప్ను రిక్వెస్ట్ చేస్తున్నారు ఉండనీయండి అని. వాళ్ళు ఆ లక్ష పాతిక వేలను ఉపసంహరించుకుంటే రెండు లక్షలే మిగులుద్ది. చివరికి యూరోప్ యూనియన్లు వెనకబడ్డ ఏషియన్ దేశాల నుంచి ఎవరైనా సైనికుల చేరతరా అని ప్రకటన చేయాల్సినటువంటి దుస్థితి ఇవాళ యూరోప్ ఎదుర్కొంటుంది. కాబట్టి యూరోప్ వాళ్ళ దేశాలు కాపాడుకోవటానికి వాళ్ళకు సైన్యం లేదు. అందుకని ఇతర పేద దేశాల నుంచి రిక్రూట్ చేయాలన్నటువంటి చేసుకోవాలన్నటువంటి పరిస్థితిలో ఇవాళ యూరోప్ ఉంది. కాబట్టి యూరోప్ వచ్చి యుక్రెయిన్ రక్షించడం అనేది అసంభవం. అందుకని వాళ్ళకున్న ఆయుధ సంపత్తి కూడా సరిపోదు, వాళ్ళ సైనికులు సరిపోరు అమెరికా పక్కకు తప్పుకుంటే. కాబట్టి అమెరికా ఏముంటుంది, అమెరికా ఈ వార్ అనేటువంటిది ముగించి మార్కెట్ కోసం చూస్తుంది. మార్కెట్ మొత్తం వరల్డ్ మార్కెటింగ్ చేయాలనేటువంటి ఉద్దేశం తనకుంటుంది. ఇవాళ అదే పరిస్థితి బంగ్లాదేశ్లో ప్రయత్నం చేస్తుంది, అదే పరిస్థితి పాకిస్తాన్లో ప్రయత్నం చేస్తుంది, అదే పరిస్థితి వాళ్ళ ఉక్రెయిన్ కూడా అదే చూస్తుంది. అమెరికా ఎప్పుడు కూడా ఎకనామిక్ బెనిఫిట్ చూస్తుంది తప్ప యుద్ధం నష్టపోవాలని చూడదు. ప్రతి యుద్ధం నుంచి బెనిఫిట్స్ కోరుకుంటుంది అది. అందుకని వాళ్ళ పాకిస్తాన్ కూడా వాళ్ళకు వాళ్ళకు సప్లై చేసిన డిఫెన్స్ మొత్తం గత డెబ్బై ఏళ్ళ నుంచి చేసిన డిఫెన్స్ ఎక్విప్మెంట్ ఖరీదు మొత్తం కూడా వాళ్ళ అప్పుల ఖాతాలో ఉంది.
ఓకే.
అట్లాగే ఇవాళ ఉన్నటువంటి ఉక్రెయిన్ కూడా మీరు మీకు ఇచ్చిన సహాయానికి మాకు ఈ స్కేర్స్ మెటీరియల్ ఉన్నటువంటి వనరులు మాకు ఇవ్వండి అని ఈ పాటికి అడిగింది అమెరికా. international news వచ్చాయి. కాబట్టి ఆ ఆస్పెక్ట్లో అమెరికా ఆలోచిస్తుంది ఎప్పుడు కూడా.
ఇప్పుడు మరి భద్రతా గ్యారంటీల పరిస్థితి ఏంటి? America, NATO,